మా బోయినపల్లిలో గత పద్దెనిమిది సంవత్సరాల సంధి కూడా మా టింకు గౌడ్, మా కొడుకు టింకు గౌడ్ పద్దెనిమిది సంవత్సరాల సంధి కూడా ప్రతి పండుగ బ్రహ్మాండంగా చేస్తాడు. నవరాత్రుల పండుగ గాని, దసరా పండుగ గాని, దీపావళి పండుగ గాని, పతంగుల పండుగ గాని, భోగి పండుగ గాని బ్రహ్మాండంగా పిల్లలకి ఈ రోజు పెద్ద ఎత్తున పద్దెనిమిది సంవత్సరాల సంధి కూడా పతంగులు పంచుతా ఉన్నాడు. ఈ రోజు భోగి మంటలు కూడా పెడతా ఉన్నాడు. అందరికి కూడా పతంగులు పంచి పిల్లలంతా కూడా ఉత్సాహపరుస్తున్నాడు మా టింకు గౌడ్. ఏది ఏమైనా మా బోయినపల్లి మేము పుట్టినూరు, మేము పెరిగినూరు, మేము చదువుకున్న ఊరు, మేము పెద్దగైన ఊరు. మా ఊర్లో మేము ఇప్పటికి కూడా గత యాభై సంవత్సరాల సంది కూడా మేము ఇక్కడనే ఉన్నాం అంతే. కాబట్టి మేము ఇక్కడనే పుట్టినాం. మా టింకు గౌడ్ పద్దెనిమిది ఏళ్ళ సంది చేస్తున్నందుకు ఆయనకు ధన్యవాదాలు. అందరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మేడ్చల్లో కూడా నేను అన్ని జాగాలలో కూడా ముగ్గుల పోటీ పెట్టా. ఈరోజు మా లీడర్లంతా కూడా ముగ్గుల పోటీ పెట్టారు. రేపు పదహారు తారీఖు సంగ అందరికి కూడా క్రికెట్ మ్యాచ్ పెడుతున్నా. రాబోయే రేపు మార్చి నైన్టీన్త్ కు నాది గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే. చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు చేద్దామని చూస్తున్నా. క్రికెట్ మ్యాచ్లు కానీ, బ్రహ్మోత్సవాలు మాదిరిగా మాత్రం మన ఆడబిడ్డలకు కానీ ఎంత ఒక పండుగ వాతావరణం, ఒక యాగం చేసి పర్ఫెక్ట్ గా అందరికి యువకులకు కానీ క్రికెట్ మ్యాచ్, అమ్మాయిలకు ఇంకేదైనా అన్ని ఏది అంటే అది ఫిఫ్టీ ఇయర్స్ గోల్డెన్ మ్యారేజ్ కదా, బ్రహ్మాండంగా చేద్దామని చూస్తున్నాం. మా కిట్టు గారు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మా టింకు గౌడ్కు ధన్యవాదాలు. ఏ ఎలక్షన్ వచ్చినా మల్లారెడ్డి గెలిపోయినా ఇంకా సమస్యనే లేదా, అడిగేదే లేదు. మాకు పోటీ లేరు, సాటే లేరు.